నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం తన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం కాళేశ్వరంలో అవినీతి జరిగిందని సిబిఐకి అప్పగించడం సహించరాదని మాజీ ఎంపీపీ జాపా శ్రీకాంత్ రెడ్డి విమర్శించారు. రాస్తారోకో కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
ఇవాళ అలివి గాని హామీలను ఇచ్చి 100 అబద్ధాలు ఆడి ఇవాళ 6 గ్యారంటీలని చెప్పి ప్రజలను మోసం చేసి ఇవాళ నట్టేట ముంచి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు కాళేశ్వరం వృధా, 2 పియర్లు పోతే కాళేశ్వరం వృధా అని చెప్పి ఇవాళ సిబిఐకి అన్నిటికీ సంజాయిషి ఇచ్చినా గానీ ఇవాళ సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అనేది ఎన్ని సందర్భాలలో కూడా చెప్పినారు. కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు కాదు, ఒక్క బ్యారేజీలో 2 పియర్లు మాత్రమే కుంగినవి, అవి టెక్నికల్ లోపంతో కుంగుతుంది, నాణ్యత లోపం కాదు అని చెప్పి ఎన్నో సందర్భాలలో అధికారులు గత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ కాళేశ్వరం వృధా, కాళేశ్వరం వృధా అని చెప్పి ఏదైతే 100 అబద్ధాలు ఆడితే అది నిజమని అనుకుంటారని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. కాళేశ్వరం అంటే దాంట్లో 100 కాంపోనెంట్లు ఉంటాయి, దానికి 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 1540 కిలోమీటర్ల కెనాళ్లు, సబ్ స్టేషన్లు ఎన్నో ఉన్నాయి. దాని మీద దానికి దాదాపు 141 టీఎంసీల సామర్థ్యం గల రిజర్వాయర్లు నిర్మించారని చెప్పి ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు గతంలో ఉదాహరణకు చూసుకుంటే నంగునూరు మండలంలో 2 వడ్ల కొనుగోలు కేంద్రాలు మాత్రమే ఉంటుండే, పాలమాకల, నంగునూరు మాత్రమే. ఆనాడు పంట పండింది ఈ 2 కేంద్రాలనే అమ్ముకుంటుండే. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక, కాళేశ్వరం నిర్మాణం జరిగినాక ప్రతి ఊరికి ఒక కొనుగోలు కేంద్రం, ఇవాళ ప్రతి మండలానికి ఒక వ్యవసాయ మార్కెట్ ను పెట్టినా గానీ ధాన్యం కొనలేకపోయింది ప్రభుత్వం. అంటే అంత పంట పండింది. కేంద్ర ప్రభుత్వమే ఆనాడు దేశంలోనే 29 రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం అత్యధిక వరి పంట పండే ధాన్య భాండాగారంగా మారిందని చెప్పి కేంద్రమే చెప్పింది ఆనాడు. ఆనాడు హర్షించిన ఆనాటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇవాళ కేంద్ర కాళేశ్వరం వృధా అంటే ఒక 2 పియర్లు పోయినంత మాత్రాన ఇంత మసిబూరి మారడిగాడు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. రేపు భవిష్యత్ ప్రజలు నిశ్చితంగా గమనిస్తారు. ఇవాళ నిజంగా కాళేశ్వరం వృధానా కాదా అనేది గమనిస్తారు. దయచేసి ఇప్పటికైనా మానుకోకపోతే ఇంకా కాళేశ్వరం ఆ 2 పియర్లను రిపేర్ చేసి తప్పకుండా వ్యవసాయదారులను ఆదుకోకపోతే ఈ ప్రభుత్వం ప్రజా ఆగ్రహానికి, రైతాంగాన్ని ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం. సిబిఐకి అప్పగించినా ఏది అప్పగించినా నిజం నిలకడలాగా ఉంటుంది. రేపు ఏది చేసినా, మొన్న ఘోష్ కమిటీ కూడా ఏమని రాసి ఇచ్చింది, అందులో ఏమీ లేదు, అందులో ఏది 2 పియర్లు మాత్రమే పోయినాయని చెప్పి ఇవాళ వాళ్ళ నివేదిక సమర్పించడం. దానికి ఏదో రాద్ధాంతం చేసి ఒకే రోజు అసెంబ్లీ పెట్టి ఆ అసెంబ్లీలో సిబిఐకి అప్పగించమని చెప్పి చేతులు దులుపుకోవడం అది మంచి సమాధానం కాదు. రేపు సిబిఐ కూడా ఖచ్చితంగా నిజాలు తేల్చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్తులో దాని రెండు పియర్లు రిపేర్ చేసి ఈ రైతాంగాన్ని ఆదుకోకపోతే రేపు తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురైతారు. రేపు స్థానిక సంస్థలలో చెంపపెట్టు గోడపెట్టు రెండు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికీ నంగునూరు మండల రైతాంగం పక్షాన నిజంగా కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు భవిష్యత్తులో మీరు తప్పకుండా ప్రజాగ్రహానికి గురైతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.